నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్ కేసర్ మండలంలో ఘట్ కేసర్ రైతు సేవా సహకార సంఘంలో చేర్మెన్ సింగి రెడ్డి రాంరెడ్డి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే మలి పెద్ది సుధీర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ అనంతరెడ్డి, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 76 గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. రైతులకు కావాల్సిన విత్తనాలు, ఎరువులు సబ్సిడీలపైన అందరికీ అందజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్, పాలకవర్గ సభ్యులు, డైరెక్టర్, ప్రజా ప్రతినిధులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter Talka Ramulu.
సహకార సంఘంలో ఆఫీస్లో గణతంత్ర దినోత్సవం జరిగిన సందర్భంగా వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈ 76వ సంవత్సరం ఏదైతే గణతంత్ర దినోత్సవం జరిగిందో అది అందరి ఈ కార్యక్రమానికి అందరు గ్రామ పెద్దలు, సుధీర్ రెడ్డి గారు, మాజీ మంత్రి, ఎమ్మెల్యే గారు ఇచ్చేసినందుకు చాలా సంతోషం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మా డైరెక్టర్లకు, పేపర్ రిపోర్టర్లకు అందరికి కూడా
ఏమైందిరా మనది? అంతా
పూర్తిగా నమస్కారం చేస్తూ, మేము మా బాడీ కూడా అందరూ కూడా సహకరించి మంచి డెవలప్మెంట్ చేసి మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చాము.
ఎవరు?
ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా ఐక్యంగా ఉండి కూడా మేము అన్ని పనులు కూడా జాగ్రత్తగా అన్ని పనులు కూడా మేము అభివృద్ధి చేసుకుంటూ పోతూ ఉన్నాము. ఈ రోజు వరకు కూడా అందరూ కూడా మేము ఐకమత్యంగా ఉండి సంతోషంగా ఉన్నందుకు రైతుల శ్రేయస్సు కొరకు ఎంతో మేము కష్టపడి రైతుల శ్రేయస్సు కొరకు కృషి చేసి లాభాల్లోకి తీసుకెళ్ళి మరి రైతులకు కూడా అందుబాటులో ఉండు ఎప్పటికప్పుడు కూడా వెంటనే వాళ్ళకు అప్పులు ఇచ్చుకుంటూ అన్నీ ఇచ్చుకుంటూ కూడా మేము అన్నీ కూడా వాళ్ళకు సమృద్ధిగా మేము పనిచేసినందుకు మా బాడీకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగించుకుంటాం.
ఈ బండి.